హలో అండి, welcome back to another day, welcome back to another video. So ఈరోజు డే 2 అనమాట. ట్రిప్లో అయితే చెప్పాను కదా ఈసారి కూడా టెంపుల్కి అని. ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే అలంపూర్లో ఉన్నామన్నమాట. జోగులాంబ అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, ఆ ఊర్లో అయితే ప్రస్తుతానికి మేము ఉన్నాము. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళాలి. మేమున్న రూమ్లో నుంచి ఇలా విండో ఓపెన్ చేయంగానే బయట ఇలా మంచిగా గ్రీనరీ, ఇంకా పిల్లల కోసం కొన్ని ఆట వస్తువులు వాళ్ళు ఆడుకోవడానికి ప్లే ఏరియా లాగా అంతా ఉంది. చూడడానికైతే బాగుంది. యాక్చువల్గా రూమ్ కన్నా కూడా బయట వ్యూ చాలా బాగుంది. ఇంతకీ ఎక్కడున్నాము, ఎలా రూమ్స్ బుక్ చేసాము అదంతా కూడా చెప్తాను. ఇక్కడ జోగులాంబ తల్లి దగ్గర ఏమేమి చూడాలి, ఏమేమి చూడొచ్చు, టెంపుల్స్ ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ ఈ హోటల్లో క్లియర్గా స్టిక్ చేసి ఉన్నారు. దీన్ని బట్టి ఫాలో అవ్వచ్చు మనకు తెలియకపోతే అని చెప్పి. ఇంకా మేమైతే చూస్తున్నారు కదా, తెలంగాణ గవర్నమెంట్ టూరిజం వాళ్ళది హరిత రిసార్ట్స్ అని ఉంటాయి కదా, అక్కడైతే నేను రూమ్స్ బుక్ చేశాను అలంపూర్లో. ఏసీ రూమ్ వచ్చేసి నాకు 1700 తీసుకున్నారనమాట ఒక్కొక్క రూమ్కి. బట్ నాకైతే రూమ్స్ లోపల అంత పెద్దగా అయితే ఏం నచ్చలేదు. ఇన్ కేస్ మీకు ఛాన్స్ ఉంటే మీరు ఓన్ వెహికల్తో కనుక వస్తుంటే కనుక కర్నూలులో ఏదైనా మంచి హోటల్లో అయితే నేను బుక్ చేసుకోమని చెప్తాను. ఇక రూమ్ సంగతి పక్కన పెట్టేస్తే బయట అట్మాస్ఫియర్ కానీ బయట వ్యూ కానీ అంతా చాలా బాగుంది. యాక్చువల్గా వీళ్ళకి లోపలే రిసార్ట్ కూడా, I mean restaurant కూడా ఉంటుంది కానీ బట్ ఇప్పుడు ఓపెన్ లేదంట. సో మేమైతే బయట ఫుడ్డే తీసుకుని బయట ఫుడ్డే తినాల్సి వచ్చింది. సో చూడడానికి ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము. సో ఇక్కడ నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నాను. ఇది నార్మల్గా కుర్తీ విత్ ప్యాంట్ అనమాట, చుడిదార్ కాదు. సో ఇది ఆవాస నుంచి వేరే చున్నీ ఉంటే పేరప్ చేసుకున్నాను. ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు చున్నీ కంపల్సరీ కదా. ఇక్కడ అలా రూల్స్ ఏం లేవు కానీ బట్ స్టిల్ మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, ఎత్నిక్ వేసుకుని మంచిగా వెళ్దాం అమ్మవారి దగ్గరికి అని చెప్పేసి. యూజువల్గా అయితే నేను అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు రెడ్ కలర్ ఏమైనా వేసుకోవడానికి ఇష్టపడతాను. బట్ ఈసారి అయితే ఈ డ్రెస్ చూస్ చేసుకున్నాను. ఇంకా నేను శ్రీకర్ రెడీ అయిపోయి కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకోవాలి అనుకుంటే ఇంకా కొంచెం ముందే అయితే వచ్చేసి కార్ ఎక్కేసాము. సో అప్పుడే తలస్నానం చేయవల్ల హెయిర్ అంతా చాలా వెట్గా ఉంది. సో అదనమాట తెలంగాణ టూరిజం వాళ్ళది హరిత రిసార్ట్స్లో అయితే రూమ్స్ బుక్ చేశాను. బయట అయితే చాలా బాగుంది. ఒక్కరోజే కదా ఏముందిలే అనుకుంటే మాత్రం ఒక నైట్ స్టేకి ఓకే రూమ్స్ కూడా. బట్ నాకైతే టు బీ ఫ్రాంక్ నచ్చలేదు. అలా నేను ఇక్కడ ఎవరిని కించపరచట్లేదు, ఎవరి టేస్ట్ వాళ్ళది. సో నేను చెప్పాలి కాబట్టి ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది ఏంటి అనేది చెప్తున్నాను. అవి ఏంటంటే చాలా రోజులు అయిపోయినాయి కట్టి, కింద ఫ్లోర్ అంతా కొంచెం టైల్స్ అంతా బ్రేక్ అయిపోయి అలా ఉన్నాయి. సో చిన్నపిల్లలు ఉన్నప్పుడు అట్లా స్టే చేయడం కరెక్ట్ కాదేమో అని అనిపించింది. కాకపోతే నాకు అలంపూర్లో అది తప్ప ఇంకా నాకు ఏమీ కనిపించలేదు నేను రూమ్స్ వెతుకుతున్నప్పుడు. సో అందుకని అదైతే చేయాల్సి వచ్చింది. బయట వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. అలాగే పిల్లలతో వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ రిసార్ట్లో ఉన్నా కూడా అంత ప్లే ఏరియా ఉంది. నేను మీకు అది కూడా చూపిస్తాను. సో ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి బయలుదేరిపోయి వచ్చేసాము. బయట నుంచి ఇలా ఉందన్నమాట. టెంపుల్ ఆనుకునే మనకి మసీదు, దర్గా అట్లాంటివి కూడా ఉన్నాయి. సో మెయిన్ టెంపుల్ అయితే ఇలా ఉందన్నమాట మనం బయట నుంచి చూడడానికి. నాకు తెలుసు మీలో అందరూ చాలామంది చూసేసి ఉంటారు. సో ఫస్ట్ విజిట్ అనమాట నాది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా శ్రీశైలానికి ఈ టెంపుల్కి కొంచెం స్టోరీ ఉంది అని చెప్తారు. సో మనం ఇది లోపలికి వెళ్ళిపోయి దర్శనం అంతా చేసుకుని వచ్చిన తర్వాత ఈ క్లిప్స్ అయితే అనమాట. లోపలికి నార్మల్గా సర్వదర్శనం ఉంది, లేదు అనుకుంటే స్పెషల్ అయితే 100 రూపీస్ తీసుకున్నారు. 100 రూపీస్ తీసుకుంటే ఏంటంటే టోకెన్ ఇచ్చారనమాట. దాంతో కొంచెం ముందు వరకు పంపించారు అమ్మవారి దగ్గరికి. సో అమ్మవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు పసుపు కుంకుమ పెట్టారనమాట. అంటే బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్ అవి ఇస్తారు కదా, సేమ్ కంచిలో ఎలాగ ఇచ్చి ఆశీర్వచనం చెప్పారో సేమ్ అలాగే చేశారు. యాక్చువల్గా ఏంటంటే మేము వెళ్ళేసరికి లోపల కుంకుమ పూజ బ్యాచ్ జరుగుతుంది. మామూలుగా మేము అనుకున్నాం అలా కూర్చుని పూజ చేసుకోవాలి అని చెప్పి. అక్కడ అడిగితే అది కుంకుమ పూజ అని చెప్పారు. అలాగే జెంట్స్ ఖచ్చితంగా దానికి పంచ వేసుకోవాలి అని చెప్పారు. మా వాళ్ళు మామూలుగా జీన్స్ షర్ట్స్లో ఉన్నారు కాబట్టి ఇంకా అది అవ్వదని చెప్పేసి స్పెషల్ దర్శనం 100 రూపీస్ టోకెన్ తీసుకుని దర్శనం అయితే చేసుకున్నాము. అమ్మవారు కొంచెం ఉగ్రంగా ఉన్నారు అని అనిపించింది. నా ఒపీనియన్ అనమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. బయటకు వచ్చేసిన తర్వాత చాలాసేపు కళ్ళల్లో ఆవిడే ఉండిపోయారనమాట. మీలో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో హ్యాపీగా మీరు చూడొచ్చు. అలాగే అతి తొందరలో మీకు కూడా దర్శనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మ మిమ్మల్ని, మమ్మల్ని, మనందరినీ ఈ సంవత్సరం చాలా మంచిగా చూడాలని, చాలా బాగా చూడాలని, మనం ఏమైతే అనుకున్నామో అవన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ గురించి కూడా. అక్కడ శివయ్యది చాలా పెద్ద స్టాచ్యూ లాగా పెట్టున్నారు. నేను అనుకోవడం అది కార్తీక మాసంలో ఓపెన్ చేస్తారేమో, కమింగ్ కార్తీక మాసంలో అని చెప్పి. ఎందుకంటే అంటే కప్పేసి ఉంచారనమాట. పూజలు అవి కూడా ఏం చేయట్లేదు అక్కడ. సో కార్తీక మాసంలో ఓపెన్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను. మనకి శక్తిపీఠాలు ఉంటాయి కదా, ఇది 5వ శక్తిపీఠంగా చెప్తారంట ఇక్కడ. అలాగే ఇక్కడ సతీదేవిది మనకి ఉంటుంది కదా స్టోరీ, అమ్మవారిది ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క దగ్గర పడింది, అష్టాదశ శక్తిపీఠాలు అని అంటాం కదా, దానిలో దీన్ని 5వ అష్టాదశ శక్తిపీఠంగా చెప్తారంట. అలాగే అమ్మవారి పైన టీత్ ఉంటుంది కదా, అది ఈ ప్లేస్లో పడిందంట. ఈ గుడి వచ్చేసి మనకి 7th సెంచరీలో చాళుక్య రాజులు అనేవాళ్ళు నిర్మించారంటండి. ఇంకా బయట వచ్చేసి శివయ్య ఇలా టెంపుల్ ఉంది, బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ ఉంది. కాకపోతే ఈ టెంపుల్లో ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే జస్ట్ సూర్యుడి కాంతితోనే మనం ఈయన్ని చూడగలుగుతాము. అంటే లోపల లైట్స్ కానీ అట్లా ఏమి లేవన్నమాట. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారు అని స్వామివారిని అయితే చూపిస్తున్నాను. ఆ శివయ్య మిమ్మల్ని, మమ్మల్ని అందరినీ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు లోపల ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే అసలు లైట్ అసలు ఒక్కటి కూడా లేదనమాట. మనం ఆ సూర్యుడి కాంతి ఏదైతే లోపలికి పడుతుందో అక్కడి నుంచి మనం ఆయన్ని చూసి దర్శించుకోవడమే. చూసారా బయట నుంచి ఇలా ఉంది, బయట నందీశ్వరుడు కూడా ఉన్నారు. ఇవంతా చాలా బాగుందండి కట్టడాలు, ఇవన్నీ పాతయి కదా.
కొంత సెంచురీలో సుల్తాన్లు దీన్ని ఇలా టెంపుల్ని కొంచెం స్పాయిల్ చేశారంట, అన్నీ తీసేసి అలాగా. అది కూడా వాళ్ళు అలా చేయకుండా ఉండుంటే టెంపుల్ ఇంకా చాలా బాగుండేది అని అనిపించింది. చాలా పురాతనమైన టెంపుల్ అంటండి. ఇక్కడ దగ్గరలో నవబ్రహ్మ టెంపుల్ అని ఒకటి ఉందంట. మాకైతే వెళ్ళి చూడడానికి అవ్వలేదు. అదైతే తెలంగాణలోనే అతి పురాతనమైన టెంపుల్ అంట. సో మేమైతే ఇక్కడ అమ్మవారిని అయ్యవారిని దర్శించుకున్నాము. సో ఇక్కడ ఇలాగే ఉండిపోవాలి అనిపిస్తుంది ఈ ఆర్కిటెక్చర్ అంతా చూస్తుంటే, చాలా బాగా నచ్చిందనమాట. సో ఇక్కడ వీడియోస్ ఫొటోస్ అన్నీ అలౌడే. మేమైతే కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము. నాతో పాటు మీరు కూడా చూడొచ్చు అని చెప్పేసి. చూసారా ఎంత బాగున్నాయో అసలు, ఆ రోజుల్లో ఇవంతా ఎలా చేసి ఉంటారు అనేసి భలే ఆశ్చర్యంగా అనిపించింది. సో నేను మీకు చెప్పాను కదా, ఈ మధ్య టెంపుల్స్ ఇవన్నీ చూడాలి, అట్లీస్ట్ ఆంధ్రాలో తెలంగాణలో ఉన్నవన్నా కూడా మనం హిందూ టెంపుల్స్ అన్నీ చూడాలి అనిపిస్తూ ఉంది అని చెప్పి. ఇది చూసిన తర్వాత ఆ ఫీలింగ్ నాకు ఇంకా ఎక్కువైపోయిందనమాట. అక్కడ లోపల మనం అమ్మవారి గుడిలోకి వెళ్తున్నప్పుడు ఆ 18 అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి పెద్ద బోర్డు పెట్టారు. సో ఆ బోర్డు మీద ఫస్ట్ నాకు వెళ్ళగానే పిఠాపురం కనిపించింది. సో నెక్స్ట్ పిఠాపురం వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందాము అని చెప్పాను నేనైతే మా హస్బెండ్కి. సరే అన్నారు. ఇంకా ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి తుంగభద్ర నది దగ్గర ఉంటుంది. సో తుంగభద్ర నది చూడడానికి నేనైతే వచ్చాను. ఇక్కడ లాంచ్ బోట్స్ అవన్నీ ఉన్నాయి, కానీ మరి ఎందుకో నేను వెళ్ళినప్పుడైతే అవేమీ అంటే మూవ్ అవ్వట్లేదు. యాక్చువల్గా ఉంటే ఎక్కాలనే వచ్చాను నేను, ఎందుకో బాగా ఎండగా ఉంది, అందువల్ల ఏమో నాకు తెలియదు. అలాగే ఇక్కడ పితృ సంబంధిత కార్యక్రమాలు చేస్తారు కదా నది ఒడ్డున, మనకి యూజువల్గా గోదావరిలో కృష్ణాలో ఎలా అయితే చేస్తారో ఆ కార్యక్రమాలు కూడా అన్నీ ఇక్కడ చేస్తున్నారు. పంతులు గారు కూర్చోపెట్టి అవి చేయిస్తున్నారనమాట. నేను అవి కూడా చూశాను. ఇక్కడ పక్కన చాలా పెద్ద బ్రిడ్జ్ ఉంది, మరి ఈ బ్రిడ్జిని ఏమంటారో నాకు తెలియదు, ఏరియా కొత్త కదా. సో అదంతా కూడా చాలా బాగుందనమాట చూడటానికి. సో ఎండగా ఉన్నా కూడా నేను మీకు చూపించాలి అని చెప్పి నేను వచ్చాను ఇవంతా చూడడానికి. యాక్చువల్గా నాకు కూడా చూడడానికి బాగా అనిపించింది. వెళ్ళి అట్లా కొంచెం స్నానాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాటర్ చల్లుకుంటే బాగుంటుంది అని మనసుకు అనిపించింది, కానీ నేను ఒక్కదాన్ని రావడం వల్ల అవన్నీ చేయలేకపోయాను. ఇక్కడైతే అమ్మవారి విగ్రహం ఉంది, తుంగభద్ర మాత అని చెప్పి. మేము బాసర వెళ్ళినప్పుడైతే అక్కడ ఇలా నది దగ్గర దీపాలు పెట్టడానికి, పూజ చేయడానికి, కొబ్బరికాయలు కొట్టడానికి అదంతా ఉండింది. బట్ ఇక్కడైతే అట్లా ఏం లేదు. అక్కడ గోదావరికి మేమైతే పూజ కూడా చేస్తున్నాము. అలా ఉంటుందేమో అనుకున్నాను నేను. సో ఇక్కడ పైనుంచి మనం తుంగభద్ర దగ్గర నుంచి ఇలా చూస్తుంటే మెయిన్ టెంపుల్ ఇదంతా చాలా బాగా కనిపిస్తూ ఉన్నారనమాట. సో అలంపూర్లో మనకి మెయిన్ టెంపుల్ డైటీ వచ్చేసి జోగులాంబ అమ్మవారు. ఇక్కడ చాలా ఫేమస్, అలాగే చాలా శక్తివంతమైన అమ్మవారు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. సో మీలో ఎవరైనా చూడకపోతే ఒకసారి ట్రై చేయండి. హైదరాబాద్ నుంచి డ్రైవ్ చాలా తక్కువే, ఒక 4 అవర్స్ పడుతుందేమో. మీరు వన్ డే ట్రిప్ లాగా ప్లాన్ చేసి కూడా ఇది మీరు కవర్ చేసేయచ్చు. అంటే రూమ్స్ అదేం కాన్సెప్ట్ లేదు అని అనుకుంటే. కాకపోతే రూమ్స్ కావాలి అంటే ఇక్కడ మాత్రం హరిత రిసార్ట్స్ మాత్రమే ఉన్నాయి నేను గమనించిన దాని ప్రకారం. ఇంకోటి, ఇది నేను last minute plan, last minute bookings అవ్వటం వల్ల కూడా మేబీ నాకు ఇంకేమన్నా ఇన్ఫో మిస్ అయి ఉండొచ్చు. బట్ నాకు తెలిసినంత వరకు హరిత రిసార్ట్స్లో మాత్రమే చాలామంది రూమ్స్ బుక్ చేసుకుంటున్నారు.
సో ఇంకా ఏవో చిన్న గుడికి ఆనుకుని ఏవో చిన్న చిన్నవి ఉన్నాయి కానీ అవి ఇంకా అంత కంఫర్ట్ ఉండవేమో అనిపించింది. సో ఇంకా చాయిస్ మీదే అనమాట. ఇక్కడ పార్కింగ్ అయితే ఏం ప్రాబ్లం లేదు, చాలా పెద్ద పార్కింగ్ ఉంది. సో ఇంకా మేము టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దామని అనుకున్నాము, ఎక్కడా కనిపించలేదు. సరే అని చెప్పి చాయ్ తాగేసి రూమ్కి వెళ్దాము అనేసి అనుకున్నాను. ఇది మీకు రూమ్స్ ఏంటంటే నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది టైమింగ్స్ అండి. యూజువల్గా మనకి ఇప్పుడున్న రెస్టారెంట్స్లో కానీ హోటల్స్లో కానీ రూమ్స్లో కానీ ఎలా అయిపోయిందంటే మధ్యాహ్నం 12కి ఇస్తాము, నెక్స్ట్ డే మార్నింగ్ 11 వరకు ఇస్తాము అట్లా చెప్తున్నారు చెక్ ఇన్ చెక్అవుట్. కాకపోతే వీళ్ళు మాత్రం ఏంటంటే నాకు ఈరోజు ఈవినింగ్ 5 నుంచి నెక్స్ట్ డే ఈవినింగ్ 4 వరకు ఉండొచ్చు మేడం అని చెప్పారు నేను కాల్ చేసినప్పుడు. సో ఆ చెక్ ఇన్ చెక్అవుట్ ఆ కాన్సెప్ట్ కూడా నచ్చింది. అంటే మనం గుడి నుంచి వచ్చి కూడా కొంతసేపు ఆరాంగా ఉండి బయలుదేరొచ్చు నిదానంగా అన్నట్టుగా నేనైతే రూమ్స్ చేశాను. ఇక్కడ AC rooms, non AC rooms రెండు రకాలు ఉన్నాయండి. విత్ GST నాకైతే 1700 ఛార్జ్ చేశారు ఒక్కో రూమ్కి. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చెప్పాను కదండి ప్లే ఏరియా ఉంది చక్కగా అని చెప్పి, అదైతే చూపించడానికి నేను శ్రీకర్ అయితే వచ్చాము. సో అంజన్ డ్రైవ్ చేయాలి కదా, ఒక పవర్ నాప్ వేస్తా అని చెప్పాడు. సరేనని చెప్పి ఇంకా రూమ్కి వచ్చేసి పసుపు కుంకుమ తెచ్చుకున్నాం కదా గుడి నుంచి, అవన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా నేను శ్రీకర్ అయితే ఇలా ఆడుకోవడానికి తీసుకొచ్చాను. అక్కడ ఆల్రెడీ కొంతమంది పిల్లలు ఆడుతున్నారు లోకల్ వాళ్ళు. సో ఇక్కడ హరితలో మేబీ పనిచేసే వాళ్ళ పిల్లలు మరేమో నాకు తెలియదు. సో వాళ్ళతో అయితే ఫ్రెండ్షిప్ చేసి శ్రీకర్ కూడా ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. ఇంకా శ్రీకర్ కాకుండా అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారనమాట. సో పిల్లలకి కొంచెం టైం ఏం పట్టదు కదా, వాళ్ళు తొందరగానే కలిసిపోతారు. సో ఇంకా వాళ్ళైతే ఆడారనమాట బాగానే శ్రీకర్ని కలుపుకుని. ఇంకా వీడు అక్కడ స్లైడ్ ఉంది, స్వింగ్ ఉంది, అవన్నీ కూడా ఆడాడు. ఇది ఎక్కి చేస్తానన్నాడు కానీ వాడికి ఏంటో ధైర్యం సరిపోలేదు ఎక్కిన తర్వాత. ఇదంతా మాత్రం చాలా బాగుంది, బయట గ్రీనరీ కానీ కూర్చోవడానికి, ఈవెన్ ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. బట్ రూమ్స్ ఏంటంటే కొంచెం ఓల్డ్ అయిపోవటం వల్ల అలా ఉన్నాయేమో అని అనిపించింది. అలాగే మెయింటెనెన్స్ కూడా తక్కువగా ఉంది. సో ఏమో అంటే నాకు అలా అనిపించింది, నాకు అనిపించింది మాత్రమే నేను చెప్తున్నాను. బట్ హైదరాబాద్ నుంచి మీరు చూడాలి అనుకుంటే మాత్రం మీరు వన్ డేలో ట్రిప్ ప్లాన్ చేసేయచ్చు, అప్ అండ్ డౌన్. మీకు రూమ్స్ కూడా ఏమీ అవసరం ఉండదు. మంచి రెస్టారెంట్లో మీరు ఫుడ్కి ఆగినప్పుడు మీరు ఫ్రెష్ అయిపోతే సరిపోతుంది. అది నాకు అనిపించింది అనమాట ఈ ట్రిప్ అయిన తర్వాత. ఇక్కడైతే స్వింగ్ ఉంది, ఊగుతానంటే ఊగుతున్నాడు, చాలా ఎంజాయ్ చేశాడనమాట. ఏంటి అంటే టెంపుల్లో ఏవో టాయ్స్ కొనుక్కోవాలని ఎంతైనా ట్రై చేశాడు, బట్ వాడి ఆడుకునేలాగా వాడికి లేనివి అక్కడ ఏం కనిపించలేదు. సరే కదా డిసప్పాయింట్గా ఉన్నాడు అని చెప్పి నేను పనిమాల ఇక్కడ తీసుకొచ్చాను, ఇక్కడ ఆడతాను అంటే. సో నేను శ్రీని వీడియో తీస్తుంటే పక్కన బాబు ఆంటీ నన్ను తీయట్లేదు ఏంటి అని అన్నాడు. అందుకని ఆ బాబుని కూడా తీస్తూ ఉన్నాను అనమాట.
చాలా బాగుంది బయట గాలి అదంతా. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అవుతుంది మధ్యాహ్నం, కానీ అట్లా లేదనమాట. చుట్టూ చెట్లు ఇవన్నీ ఉండడం వల్ల చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది. సో ఇంకా అలంపూర్ టెంపుల్ గురించి మాట్లాడాలి అని అంటే కొన్ని రోజుల ముందు యాక్చువల్గా ఆ ఊరిని హలంపూర్ అనేవాళ్ళంట, హాతో పలికేవాళ్ళంట. అది తర్వాత తర్వాత వాడుక భాషలో అలంపూర్ అయిపోయిందంట. అంతకుముందు కూడా మనకి మహబూబ్ నగర్ జిల్లా అని చెప్పేవాళ్ళు అలంపూర్ అంటే. ఇప్పుడు దాన్ని జోగులాంబ గద్వాల్గా పేరు మార్చినట్టున్నారు. అన్ని చోట్ల అలాగే ఉంది జోగులాంబ గద్వాల్ అని చెప్పేసి. ఇంకా మనకి ఆ తుంగభద్ర నది అయితే చాలా బాగుందండి. బట్ బోటింగ్ అదంతా ఉంటే ఇంకా బాగుండేది అని అయితే నేనైతే ఫీల్ అయ్యాను. దీన్ని మనకి చాళుక్య రాజులు ఉంటారు కదా, వాళ్ళు అప్పట్లో కట్టి అదంతా డెవలప్ చేశారంట. మనకి ఆ వాటి మీద చెక్కడాలు కానీ, అవి రాతి మీద వాళ్ళు చేసిన ఆర్ట్ కానీ అదంతా చాలా బాగుంది. మనం లైఫ్లో ఒక్కసారైనా చూడాలి అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ చేస్తూ ఉంటుంది. మీలో ఎవరైనా 18 అష్టాదశ శక్తిపీఠాలు చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో ఒక్కసారి మెన్షన్ చేయండి. చూద్దాం ఎంతమంది ఉన్నారో. మేమైతే ఇంకా అన్నీ చూడలేదు, బట్ నాకు చూడాలి అని అయితే ఉంది. ఇక్కడ ఇంకా ఉయ్యాల పనిలో పని నేను కూడా ఊగేసి శ్రీకర్ చేత వీడియో అయితే తీయించుకున్నాను. సో కొన్ని కొన్నిసార్లు మనలో ఒక కిడ్ ఉంటుంది మనకి తెలియకుండానే. సో అక్కడ ఇలాంటివి చూసినప్పుడు చుట్టూ మనకి ఎవరు లేరు, మన క్వశ్చన్ చేసేవాళ్ళు ఎవరు అడిగేవాళ్ళు లేరు అన్నప్పుడు, లేకపోతే హ్యాపీగా బాగా హ్యాపీగా ఉన్నప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటారనమాట. అలాంటివి జరిగి నేను కూడా అక్కడ కొన్ని ఉంటే ఆడుతూ ఉన్నాను. తర్వాత పిల్లలందరూ కలిసి ఆడుతుంటే ఇంకా ఇక్కడ కూర్చుని అయితే చూస్తూ ఉన్నాను అనమాట. శ్రీకర్ అయితే ఎంతలా ఆడాడంటే అంతలా ఆడాడు, అసలు బాగా ఆడాడు. కారు ఎక్కిన తర్వాత వెంటనే నిద్రపోయాడు అనమాట, అంతలా ఆడాడు. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా నేను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేనైతే మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు లైక్ చేసినట్లేరు వీడియో చూస్తూ, తప్పకుండా నాకైతే ఒక లైక్ ఇవ్వండి. సో మీరు లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది, నాకు కూడా కొంచెం హ్యాపీగా అవుతుందన్నమాట. అలాగే మీరు ఇంకా నా ఛానల్లో వేరే వీడియోస్ చూడాలి అని అనుకుంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. పెడితే నేను మీకు ఇంకా ఆ వీడియోస్ కూడా చేసి పెట్టడానికైతే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే మీ NETI MAHILA అనే ఐడితో నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి. మీరు అక్కడ కూడా నాతో మాట్లాడొచ్చు, కనెక్ట్ అవ్వచ్చు. ట్రిప్ గురించి ఏమైనా ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే మీరు నన్ను అక్కడ అడగొచ్చు, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను డిఎమ్స్లో. అలాగే మీరు మాట్లాడతాను నేను. సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే కూడా మీరు ఇక్కడ కామెంట్ సెక్షన్లో ఇవ్వచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నాతో కనెక్ట్ అవ్వచ్చు, అప్డేట్స్ అన్నీ అక్కడ తెలుసుకోవచ్చు, ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా. సో అదనమాట. సో నేను ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ అవి పెడతా ఉంటాను కదా, అందుకని. సో ఒక సైడ్ అంతా ఇప్పుడు నేను చూపించిన ప్లే ఏరియా ఉంది. సో రివర్స్లో ఏంటంటే ఇవన్నీ ఉన్నాయన్నమాట, సీసా ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇటు వచ్చారనమాట వీళ్ళంతా ఇక్కడ ఆడతాము అని చెప్పేసి. సరే అని చెప్పి శ్రీకర్ నేను కూడా ఇక్కడికి వచ్చాము. వీళ్ళతో ఫ్రెండ్స్ చేసుకున్నాడు కదా, ఇంకెంతసేపు రాను, ఇంకొంచెం సేపు ఆడదాం ఇంకొంచెం సేపు ఆడదాం అంటూ ఉన్నాడు. అంజనేమో రండి ఇంకా స్టార్ట్ అవుదాము, రండి ఇంకా స్టార్ట్ అవుదాము అని చెప్తున్నాడు. అంటే మా కిరణ్ ఏమన్నాడంటే, ఎలాగో దర్శనం ఇదంతా అయిపోయింది కదక్క, మనం చీకటి తక్కువగా ఉన్నప్పుడే స్టార్ట్ అయిపోతే అన్నకి డ్రైవింగ్ ఈజీగా ఉంటుంది, అప్పుడు తొందరగా హైదరాబాద్ వెళ్ళిపోతాం మనం, మరి చీకట్లో పడకుండా అని చెప్పేసి. సో అందుకని ఇంకా ముందుగా బయలుదేరదాం అనేసి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే మాకు రూమ్ అయితే మాత్రం ఈవినింగ్ 4 వరకు ఉంది. సో దర్శనం కూడా మేము వెళ్ళింది సండే, సండే అయినా కూడా మాకైతే ఎక్కువసేపు పట్టలేదు. మామూలుగా ఒకవేళ నార్మల్ దర్శనం అయితే కనుక ఒక 20 మినిట్స్ పడుతుందేమో, మాకైతే 10 మినిట్స్లో అంతా అయిపోయింది. ఇంకా అక్కడ చుట్టూ కొన్ని టెంపుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ చూడ్డానికైతే మేబీ ఒక 1 అవర్ పడుతుందేమో. మీరు 1 అవర్లో అంతా కవర్ చేసేయచ్చు. బట్ మీరు వెళ్ళినప్పుడు తుంగభద్రలో ఏమన్నా బోటింగ్ అట్లా ఏమన్నా ఉంటే ఇంకొంచెం టైం పడుతుంది. సో రిమైనింగ్ టెంపుల్లో అంతా ఓకే అనమాట, అంతా ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంకా మేము ఆడుకున్నంతసేపు ఆడుకుని ఇంకా వెళ్ళిపోదాం, టైం అయిపోయింది అని చెప్పి అంజన్ కూడా కాల్ చేశాడు, రండి ఇంకా బయలుదేరదాం, మీరు చాలాసేపటి నుంచి ఆడుతున్నారు, ఏం తినలేదు కదా మార్నింగ్ నుంచి, మళ్ళీ అలసట వచ్చేస్తుంది వాడికి అని చెప్పేసి. ఇంకా మేము తీసుకెళ్ళినవి ఏవో స్నాక్స్ ఉంటే అవి మాత్రం వాడికి తినిపించి మేము దర్శనానికి తీసుకెళ్ళిపోయాము. సరే రిటర్న్లో టిఫిన్ చేసేస్తాము కదా అని అనుకున్నాము, ఇంకా అది అవ్వలేదు. సరే ఏకంగా మంచి రెస్టారెంట్ చూసుకుని లంచ్ చేసేసి వెళ్ళిపోదాము అనేసి అయితే ఫిక్స్ అయ్యాము. ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. బాగా ఎండగా ఉంది, బాగా అంటే చాలా బాగా ఎండగా ఉంది. సరే వెళ్ళేటప్పుడు మళ్ళీ కర్నూలు వస్తుందా అలా అనుకున్నాం, కానీ కర్నూలు రాదు, గద్వాల మీద నుంచి వెళ్ళిపోతాము అలా చెప్పారు. సరే అని చెప్పి రెస్టారెంట్స్ వెతికే పనిలో ఉన్నాము. అంతకన్నా ముందే మేము ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అంజనేవో 2 రెస్టారెంట్స్ వెతికి పెడితే, సో మేమైతే ఒక ఫుడ్ కోర్ట్ ఉంది అక్కడ, పిరమిడ్ ఫుడ్ కోర్ట్ అని చెప్పి అదైతే సెలెక్ట్ చేసుకున్నాము, అక్కడ తింటాము అని చెప్పి. సరే అక్కడ తీసుకెళ్తాను అని అయితే చెప్పాడు. ఈలోపు మేము తీసుకెళ్ళిన స్నాక్స్ అన్నీ ఒక రౌండ్ వేసాము, మకానా, ఓరియో బిస్కెట్స్ ఇవన్నీ తీసుకెళ్ళామన్నమాట, అవన్నీ వేసాము. సో ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసాము. పిరమిడ్ ఫుడ్ కోర్ట్ అని చెప్పి ఉందన్నమాట. ఫుడ్ కోర్ట్ అయితే ఏంటంటే ఒకటి నచ్చకపోయినా ఒకటి నచ్చింది, ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి కదా అని ఇట్లాంటి చోట్ల ఆపడానికి ఎక్కువ ఇష్టపడతాడు అంజన్ అయితే. ఒకరికొకటి నచ్చకపోయినా ఇంకొకళ్ళు ఒకటి ఆర్డర్ చేసుకోవచ్చు అని చెప్పి. వీళ్ళకి కిందంతా రెస్టారెంట్ ఉంది, పైన రిసార్ట్స్ లాగా రూమ్స్ ఉన్నాయంట. సో ఇంకా బయట అయితే కుండ బిర్యానీ అని చెప్పి ఒకటి ఉంది అక్కడ. సో అక్కడైతే ఆర్డర్ చేస్తున్నాం మేము, కెబాబ్స్ను కుండ బిర్యానీ ఉంది అంటే సరే కుండ బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాము. సేమ్ ఇక్కడ కూడా పోచంపల్లి హ్యాండ్లూమ్స్ అవుట్లెట్ ఉంది. నాకు అది చూసినప్పుడల్లా భలే అనిపించింది నిజంగా. ఇంకా లోపలికి వెళ్ళిపోయి నార్మల్గా ఆ రెస్టారెంట్లో అయితే ఇట్లాగా స్టార్టర్ ఒకటి ఆర్డర్ చేసుకున్నాము. సో పొద్దునుంచి ఏం తినలేదు కదా, చాలా ఆకలిగా ఉందన్నమాట అందరికీ, తొందరగా తినేద్దాం అట్లా ఫీల్ అయ్యాము. సో కొన్ని స్టార్టర్స్ అయితే చెప్పాము, అపోలో ఫిష్ అది, తర్వాత కరివేపాకు చికెన్ వీళ్ళ ఫేమస్ ఏదో ఉందంటే కరివేపాకు చికెన్ కూడా చెప్పాడు నేను. ఇంకా రెండు అయితే తినేసాము. తిన్న తర్వాత ఆల్రెడీ బయట కుండ బిర్యానీ చెప్పుకున్నాం కదా, దానికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము.
నేను మళ్ళీ చెప్తున్నానండి, మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేయండి. 3 ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో అలాగే వీడియో లెంతీగా అయిపోయింది కదా, నాకు అనిపిస్తుంది వీడియో లెంతీ అయిపోయింది అని, బట్ సారీ అండి. అంటే నేను ఇదంతా కూడా ఒకటే దగ్గర ఉండాలి, కావాలంటే ఈ వీడియోని 2-3 వాటిలుగా స్ప్లిట్ చేసి పెట్టొచ్చు. నేను అంతా ఒకే దగ్గర ఉండాలి అన్న కాన్సెప్ట్ తోటి ఒకే దగ్గర అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఒకే వీడియోగా పెడితే ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అని. సో అలాగే మీరు ఎంతమంది జోగులాంబ టెంపుల్ని మీరు దర్శించుకున్నారో కూడా నాతో షేర్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే ఈ కుండ బిర్యానీ తీసుకొచ్చారు. నాకైతే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి దీని మీద, మామూలుగా కాదు. తీరా తిన్న తర్వాత ఏం రియలైజ్ అయ్యానంటే నేను, వీళ్ళు ఆల్రెడీ బిర్యానీ నార్మల్గా చేసేసారు. ఆ చేసేసిన బిర్యానీని ఇలా కుండలో పెట్టి దీన్ని ఒక 10 to 20 minutes సిమ్లో ఆ బొగ్గుల పొయ్యి ఏదైతే ఉంటుందో దాని మీద పెట్టేసి సిమ్లో ఇచ్చారు అని చెప్పి. ఎందుకంటే కుండలో వండిన టేస్ట్ అక్కడ రాలేదు. అలాగే మనకి కుండ చూస్తే తెలిసిపోతుంది దానిలో వండారా లేదా అని. ఎంత జాగ్రత్తగా వండినా కూడా కుండలో అడుగున ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ ఉండిపోతాయి బిర్యానీ కుండలో చేస్తే. సో అవేం లేవన్నమాట. సో రియలైజ్ అయ్యాను నేను, ఓకే ఇది డిఫరెంట్, మనం అనుకున్నది డిఫరెంట్ అని. బాగోలేదు అని నేను చెప్పను, కానీ నాకు నచ్చలేదు అంతగా. బట్ కాకపోతే ఆకలి ఇస్తుంది కాబట్టి కుమ్మేశాము. తినలేదని చెప్పట్లేదు కానీ బట్ నేను అనుకున్నట్టు లేదు, హైదరాబాద్లో తిన్న ఫీలింగ్ అయితే రాలేదు. But it's okay, sometimes happens. బయటకు వెళ్ళినప్పుడు మనకు నచ్చిన ఫుడ్ నచ్చినట్టే కావాలి అంటే అవ్వదు కదా, కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా అవుతుంది. బట్ మీరు కనుక ఈ వేలో వెళ్తుంటే ఆగొచ్చు, తినొచ్చు. సో మరీ తినకూడదు, తినలేనంతలా ఉంది అని నేను చెప్పను. మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయొచ్చు అనమాట. సో ఇంకా అందరికీ వడ్డిచ్చేస్తుంటే తినేసాము. ఇంకా తినేసి మళ్ళీ హ్యాపీగా స్టార్ట్ అయిపోదాము, వెళ్తుండగానే హైదరాబాద్ రీచ్ అయిపోదాము అని అనుకున్నాము. సో ఎలా అనిపించింది వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ చేయండి, నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే ఇంకేమైనా మీకు వీడియోలు చూడాలి అనిపిస్తే కూడా మీకు ఆ వీడియోలు అయితే మీరు నాకు కామెంట్ సెక్షన్లో పెడితే నేను ఆ వీడియోస్ కూడా చేస్తాను. కొన్ని కొన్నిసార్లు నాకు అనిపిస్తూ ఉంటుంది, మనం ఒక నెల రోజుల నుంచి, 2 నెలల నుంచి, 3 నెలల నుంచి ప్లాన్స్ చేస్తాము, ఏమైనా ట్రిప్స్ కానీ, లేకపోతే ఏమైనా డెవోషనల్ టూర్స్ కానీ, లేకపోతే ఈవెన్ ఏదైనా కూడా మన ఫ్రెండ్ని కలవడానికో లేకపోతే ఫ్యామిలీని కలవడానికో ఏదైనా అలా చేసినప్పుడు అసలు అవి అస్సలు సక్సెస్ అవ్వవు. కానీ ఇలా అప్పటికప్పుడు ఒక 1 అవర్లోనో 2 అవర్స్లోనో డెసిషన్ తీసుకుని సరే వెళ్దాము అలా దేవుడి మీద భారం అంతా అని అనుకున్నప్పుడు ట్రిప్స్ అనేవి చాలా సక్సెస్ఫుల్గా అవుతాయి. సో అదైతే ఈరోజు జరిగిందనమాట. మేము ఈ 2 డేస్ మంచిగా మేము ఏమైతే చూడాలనుకున్నామో అవన్నీ చూసాము. అలాగే జాగ్రత్తగా హ్యాపీగా ఇంటికి వచ్చేసాం అనమాట. సో అక్కడ మంత్రాలయం రాఘవేంద్ర స్వామి కృప, ఇక్కడ జోగులాంబ అమ్మవారి కృప మా మీద ఉంది అని చెప్పి అనుకున్నాము. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు last minute trips work out అవ్వవు, అది కూడా తెలుసు నాకు, ప్లాన్గా ఉండాలి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఇలా మనకు దగ్గరగా ఉన్న ఏరియానే కాబట్టి సమ్టైమ్స్ ఓకే పర్లేదు, ఇలా ప్లాన్ చేసినా కూడా బాగానే వర్కౌట్ అయింది, మంచిగా మనం చూడాల్సినవన్నీ చూసుకొని వచ్చాము రిలాక్స్ అయ్యాము, దేవుణ్ణి చూడాలనుకున్నాము, చూసాము అన్న ఫీలింగ్ అయితే నా మనసుతో నిండిపోయిందనమాట ఆ ఫీలింగ్. ఇంకా ఇక్కడ రెస్టారెంట్లో కూడా ఒక ప్లే ఏరియా ఉండింది, స్లైడ్, స్వింగ్స్, సీసా ఇవన్నీ ఉన్నాయి. శ్రీకర్ అయితే ఇంకా మంచిగా ఇవన్నీ ఎంజాయ్ చేశాడు. యాక్చువల్గా మేము తింటున్నప్పుడే తను ఫినిష్ చేసేసి బయటకు వచ్చేసాడు అనమాట, నేను ఆడుకుంటాను అని. అదేంటి ఒక్కడవే ఆడుకుంటావా అంటే అక్కడ కిడ్స్ ఉన్నారు ఆడుతున్నారు, నేను వెళ్ళి ఆడుకుంటానని చెప్పి మాకన్నా 15 మినిట్స్ ముందే బయటకు వచ్చేసి అప్పటికే ఆడుతూ ఉన్నాడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్ అవ్వలేదంట, అంటే అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు అలా ఉన్నారు, వాళ్ళల్లో వాళ్ళే ఆడుకుంటున్నారనమాట. సో ఈ పోచంపల్లి హ్యాండ్లూమ్స్ అవుట్లెట్ చూసినప్పుడల్లా చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ కొండపల్లి బొమ్మలు ఉంటాయి కదా, విజయవాడ దగ్గర కొండపల్లి, ఆ బొమ్మల అవుట్లెట్ కూడా ఉంది. సో ఇంకా మేము బయటకు వచ్చేసాం అనమాట. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా మేము కూడా స్వింగ్ ఊగాలి అని చెప్పి, స్వింగ్ చేయాలి అని చెప్పి డెసిషన్ తీసుకుని ఇంకా చేద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఖాళీ అయితే ఊగేసి ఇంకా కారు ఎక్కేద్దామని చెప్పి. సో ఒక థమ్స్అప్ తీసుకున్నాం. అంత హెవీ ఫుడ్ నాన్ వెజ్ తిన్నప్పుడు మనకి థమ్స్అప్ స్ప్రైటో పడాలి, లేకపోతే వర్కౌట్ అవ్వదు. ఈ మధ్య నేను కంప్లీట్గా అవి కూడా మానేశాను, ఎక్కువ తెప్పించి కూడా ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. ఎప్పుడైనా శ్రీకర్ అడిగితేనే తెప్పిస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఇలా బయటకు వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని చేయాల్సి వస్తుంది. అంటే ప్లాన్డ్గా మనం ఎంతలా ఇది తినకూడదు అది తాగకూడదు అనుకున్నా కొన్ని కొన్నిసార్లు తప్పదు. అలాగే అక్కడ కిల్లీ ఉంది, కిల్లీ కూడా తీసేసుకున్నాం. సో ఇంకా తినేసి అక్కడ చేయాల్సినవన్నీ చేసేసి మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాం. దారిలో అయితే మంచిగా గ్రీనరీ, కొండలు, మబ్బుతో ఆకాశం భలే ఉంది. మంచి మంచి సాంగ్స్ కార్లో అయితే సక్సెస్ఫుల్గా ట్రిప్ ప్లాన్ చేసాము, చూసాము దేవుళ్ళని అన్న ఫీలింగ్. రెండు దర్శనాలు చాలా బాగున్నాయి, చాలా బాగా అయ్యాయి అన్న ఫీలింగ్ మనసంతా నిండిపోయి ఆ ఫీలింగ్ అయితే వేరే లెవెల్ ఉంది. సో నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ ఎక్కడికి వెళ్దాం అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అది కూడా దేవుడి దగ్గరికే వెళ్ళాలని ఉంది, ఎందుకో తెలీదు. సో ఇంకా చూస్తూ చూస్తూ ఉండగానే ఓఆర్ఆర్ దగ్గరికి అయితే వచ్చేసి ఓఆర్ఆర్ అయితే ఎక్కేసాము. సో మధ్యలో కూడా ఇంకొన్ని శ్రీకర్ అయితే నిద్రపోయాడు, కొన్ని స్నాక్స్ అంటే తినేసి నిద్రపోయాడు. నేను కూడా కొంచెం సేపు నిద్రపోయాను అనమాట, నిద్ర పట్టేసింది. సో మార్నింగ్ మిడ్ నైట్ అంటే ముందు రోజు నైట్ నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు కొత్త ప్లేస్ అవటం వల్ల అలాగా. సో మీకు ఇంకేమైనా టెంపుల్ గురించి డీటెయిల్స్ కావాలి అంటే మీరు కామెంట్ సెక్షన్లో మీరు పెట్టచ్చు, పెడితే కనుక నేను రిప్లై ఇస్తాను. మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాననే చెప్తా అనుకుంటున్నాను. అక్కడ డ్రెస్ కోడ్ అని గూగుల్లో ఉంది కానీ బట్ ఏ డ్రెస్ వేసుకున్నా అలౌ చేశారు. అక్కడ నేను జీన్స్ టీ షర్ట్స్ వేసుకుని నా ఏజ్ గ్రూప్ వాళ్ళు దర్శనం చేసుకోవడం కూడా చూశాను. బట్ మస్ట్ మనకు వాళ్ళు పెట్టినప్పుడు రూల్స్ పెట్టినప్పుడు మనం ఎందుకు దాన్ని స్పాయిల్ చేయడం. వీలైతే ఎథ్నిక్లో వెళ్ళడానికి ట్రై చేయండి అమ్మాయిలు. సో ఇది రిక్వెస్ట్ అనమాట, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎథ్నిక్లో వెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ ఇలా వస్తుంటే ఇలా క్లౌడ్స్ కనిపించాయి. శ్రీకర్ చాలా బాగున్నాయి బాగున్నాయని హారిక శ్రీకర్ చూస్తూ ఉన్నారు. ఏంటి చూస్తున్నారు వెనక్కి తిరిగి అని చూస్తే క్లౌడ్స్ బాగున్నాయి అని చెప్పారు. సరే కదా అని చెప్పి నేను కూడా క్యాప్చర్ చేసుకున్నాను. అదే ఒక సినిమాలో చూపించినట్టు ఉందన్నమాట అది. సో ఇంకా వచ్చేసాము, ఓఆర్ఆర్ కూడా దిగేసి మా ఇంటి వైపుకి అయితే వెళ్ళిపోతున్నాము. సో వెళ్తూ వెళ్తూ తాటి బెల్లం వాడిని ఒకసారి హాయ్ చెప్దామని చెప్పి తాటి బెల్లం కాఫీకి అయితే వచ్చాము. ఇక్కడ కాఫీ తాగుదామని, ఓన్లీ కాఫీ తాగుదామని వచ్చాము. తీరా వచ్చిన తర్వాత అరటి పువ్వుతోటి వడలంట ఇది వేస్తారు ఇక్కడ ఫేమస్ అని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నారు. మేము 2-3 టైమ్స్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్ టైంలో రండి సార్ అవి ఫేమస్ మా దగ్గర అని చెప్పి, మేము ఆ టైంలో ఎప్పుడూ రాలేదు. బట్ లక్కీగా ఈరోజు వేస్తున్నారనమాట. అందుకని వెయిట్ చేసి ఒక ప్లేట్ తీసుకుని వచ్చా టేస్ట్ చేద్దామని చెప్పి. ఇంకా శ్రీ కోసం కొన్ని గారెలు కూడా తీసుకొచ్చాడు. సో యాక్చువల్గా ఆకలి ఏం వేయట్లేదు కానీ వచ్చాం కదా అని చెప్పేసి తిన్నాము. ఇంకా కాఫీ మస్ట్, ఇంత లాంగ్ జర్నీ చేసిన తర్వాత మధ్యలో ఎక్కడా తాగలేదు, ఇక్కడ తాగాలి అని చెప్పి. ఏంటంటే మళ్ళీ ఇంటికి వెళ్ళి పెట్టుకుంటే హడావిడి అయిపోద్ది, మళ్ళీ నీకు రెస్ట్ దొరకదు. అలాగా మా కిరణ్ ఏంటంటే ఇక్కడ తాగేసి వెళ్ళిపోదాం అక్క అన్నాడు. సరే అని చెప్పి ఇంకా కాఫీ కూడా తాగేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత ఫుడ్ అంతా చేసుకుని తినేసి పడుకున్నాం అనమాట. సో ప్రసాదాలు ఏవైతే తెచ్చామో అవి మేము ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసి అలాగా. సో వీళ్ళకి వీడియోలో కనిపించడానికి చాలా కొత్తగా ఉంది, ఇట్లా చేతులు అడ్డం పెట్టేసుకుంటా అలా ఉన్నాడనమాట. దొరికేసావు నువ్వు నాకు నా కెమెరాకి అని చెప్పి నవ్వుతున్నా ఉన్నాను ఇక్కడ నేను. సో హల్వా అంగడి అని చెప్పి ఇక్కడ ఉంటుంది తాటిబెల్లం కాఫీ దగ్గర. కాఫీ ఇక్కడే చేస్తారు. ఏవో క్రీమ్ బన్స్ అని చెప్పి కొత్తగా వచ్చినాయి అంట, బోర్డు పెట్టారు, అవి చూశాను నేను, ఇంకా తినలేదు, తిన్న తర్వాత చెప్తా ఎలా ఉంది ఏంటని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఇంకా ప్రసాదాలు ఎవరికైతే ఇవ్వాలనుకున్నామో అవన్నీ తీసేసుకొని చక్కగా పంచేసుకొని ఇంకా అయితే కొంచెం రిలాక్స్డ్గా ధనుష్ది ఏదో మూవీ ఉంది, రాయన్ అనుకుంటా, అది పెట్టయితే చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా శ్రీకర్ అయితే వాళ్ళ పిన్నిని టార్చర్ చేస్తూ ఉన్నాడు, నాతో చేస్తాడు చేస్తాడు అని. వచ్చా అంటే మాట వరుసగా వచ్చు అని చెప్పింది. ఇంకా బోర్డు అంతా తెచ్చి ముందేసి ఇంకా ఆడుతున్నాడు. ఇలా ఆడాలి అంటే అలా కాదు ఇలా ఆడాలి అని చెప్పి వాదిస్తూ ఉన్నాడు అనమాట. పిన్ని విసుగ్గా ఉంది వదిలే అంటే లేదు లేదు పిన్ని ఆడతానంది, నేను పిన్నికి చెస్ నేర్పిస్తానని అయితే చెప్తున్నాడు. సో ఫైనల్గా అయితే ఇంకా తినేసి ఏదో కామ్గా వండేసుకొని తినేసి ఇంకా పడుకోవడానికి అయితే వచ్చేసాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు కమెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.